తానం చేయకుండా దేవుని రూమ్లకే పోరు ఎవ్వలైనా, గసోంటిది గుళ్ళెకు పోతే ఇంకెంత నిష్టగుంటారో అల్లా. ఇక అండ్ల శ్రీశైలం అసోంటి పెద్ద గుళ్ళకు పోయినప్పుడు భక్తులు ఎంత నిష్టగా పోతారు మల్లన్న దర్శనానికి. అసోంటిది ఓ తాగుబోతోడు మల్లన్న గుళ్ళె మస్తు అలచల్ చేసిండట. అటెంకేమైందో మరి?
శ్రీశైలం మల్లన్న గుళ్ళకు ప్యాంట్లు అంగీలేసుకొని పోతేనే మొగోళ్ళను లోపలికి రానియరు. పంచాతువాల కప్పుకుంటేనే దర్శనానికి పోనిస్తారు. అసొంటిది ఓ సిగ్గు తప్పినోడు నేను లోకలోని జరుగురి జరుగురి అనుకుంటా భక్తులను దొబ్బుకుంటా ముంగడికి పోయిండట. అగో వీడెవర్రో లోకలోని అనుకుంటా తాగొచ్చి మనల్ని అనుకుంటా పోతున్నాడు. ఇంతకు ఎవడీడు, ఇంత శర్రుమని వాసన వస్తున్నది, వీని క్యూ లైన్లకు ఎట్లా రానిచ్చిరనిగా కొంతమంది భక్తులు ఈవో డౌన్ డౌన్ అనుకుంటా ఈ తీరులో నిరసన చేసిరు. ఇక ఈ సంగతి తెలివంగానే ఏఈఓ సార్ గుడికాడి కురుకు వచ్చిండు చెప్పనా. అరే ఏదో చూసుకున్నట్టున్నారు మా వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు, ఈసారి గిడిచేయరు ఇంకోసారి ఇట్లా కానీయమని ఏఈఓ సార్ సదిరి చెప్పిండు. ఇక అప్పుడు జర సల్లబడి ఎటోళ్ళు అటే వెళ్ళిపోయారట భక్తులు.
గుళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత మీది కాదా? మీకు లేదా బాధ్యత? వాడు తాగి డ్యూటీకి వస్తుంటే మీరు ఏం చేస్తున్నారు సార్? ఒక్క సరే ఒక్క స్టాఫ్ తప్పు చేసిండు నవీన్.
కానీ ఇక గుడి ముంగట చెప్పులు వేసుకునే పోరు చాలా మంది. అసొంటిది వీడు తాగి మల్లన్న దర్శనానికి ఎట్లా పోయిండు, తాగి గుళ్ళకు రాకుంటే ఏం బో, ఒక పూటకే వాడిని కడుపు కట్టకపోతుందా ఎత్తుకపోతుందా అని తిట్టుకుంటూ పోయిరట ఇక క్యూ లైన్ల భక్తులు.
గుళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత మీది కాదా? మీకు లేదా బాధ్యత? వాడు తాగి డ్యూటీకి వస్తుంటే మీరు ఏం చేస్తున్నారు సార్? ఒక